Hi friends, welcome to my channel. Please subscribe. Sanju వాళ్ళ అమ్మ సువర్ణ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, దీన్ని ఎలాగైనా నేను వదిలించుకోవాలి, దీన్ని నేను చంపేస్తాను, దీన్ని ఇంకా నేను భరించను, ఇంకా నా వల్ల కాదు అని అనగానే, అంటే ఏంటి ఇక నీ మనసు మార్చుకోవా, తర్వాత తర్వాతైనా తనతో కలిసి కాపురం చేస్తావనే ఆశతో నేనున్నాను, కానీ దాన్ని చంపడానికి కూడా నువ్వు వెనకాడడం లేదు, అంటే నువ్వు మారవని నాకు అర్థమైపోయింది అని అనగానే, ఏంటి మారేది, అలాంటి దానితో నేను కలిసి కాపురం చేస్తానని పిల్లల్ని కంటానని నువ్వు పగటి కలలు కంటున్నావా ఏంటి? అది జరగని పని, దాన్ని నేను చంపేస్తాను, దాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో బతకనివ్వను, ఎలాగైనా చంపేస్తాను అని అంటూ ఉండగా ఒక్కసారిగా సువర్ణ షాక్ అయిపోతుంది. వీడిలా అన్నాడంటే ఖచ్చితంగా అన్నంత పని చేస్తాడు, ఎలాగైనా సరే నేను వీణ్ణి తప్పించాలి, ఎలాగైనా తప్పించాలి అని అనుకొని సువర్ణ కొడుకుతో ఇలా అంటుంది, చూడు నాన్న, ఎంతైనా నేను నీ కన్న తల్లిని, నీ బాగోగులే నాకు ముఖ్యం. పరాయి అమ్మాయి గురించి నువ్వు ఇంత బాధపడటం నిజంగా నేను చూడలేకపోతున్నాను. తనని చంపడానికి కూడా నువ్వు వెనుకాడడం లేదంటే నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు అర్థమైంది. కాకపోతే నువ్వు తనని చంపేసి బయటపడలేవు, ఖచ్చితంగా బాలు నిన్ను కూడా చంపేస్తాడు, లేదంటే నిన్ను జైల్లో వేస్తారు, జీవితాంతం చిప్పకూడు తిని బ్రతకాల్సిందే, జీవిత ఖైదు నువ్వు అనుభవించి తీరాల్సిందే. అందుకనే తనని నువ్వు ఒక్కసారిగా చంపద్దు, కొంచెం కొంచెంగా చంపు అని అంటే, అమ్మా నువ్వేనా ఇలా మాట్లాడేది అని అంటే, అవునరా మీ అమ్మని కదా, నిన్ను చంపుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకే ఇలా అంటున్నాను అని అంటే, కొంచెం కొంచెంగా చంపడం ఏంటి, అది ఎలా అని అంటే, స్లో పాయిజన్, స్లో పాయిజన్, అది రోజు కొంచెం కొంచెంగా తను తినే తిండిలో కలిపి స్వయంగా నువ్వే తినిపిస్తూ ఉంటే నువ్వు తనని చంపుతున్నట్టు తను అర్థం చేసుకోలేదు, వెంటనే తను చనిపోదు, చాన్నాళ్ళ తర్వాత అప్పుడు చనిపోతుంది. కాకపోతే నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, భోజనం స్వయంగా నువ్వే తినిపించాలి, తనకి అనుమానం రాకుండా అందులో మందు కలిపి నువ్వే తినిపిస్తూ ఉండాలి. కొన్ని రోజులకి తనే అనారోగ్యంతో చనిపోతుంది, నీ మీద ఎవరికి అనుమానం కూడా రాదు అని అనగానే వాళ్ళ అమ్మని మెచ్చుకుంటాడు. అమ్మ ఇంత గొప్ప ఐడియా నీ దగ్గర ఎలా వచ్చింది, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి, ఈరోజే నేను ఆ స్లో పాయిజన్ తీసుకొస్తాను అని అంటే, సరే అలాగే అని అంటుంది. ఇంకా తరువాత స్లో పాయిజన్ తీసుకొస్తాడు. మౌనిక ఏడుస్తూ ఉంటే తన దగ్గరికి సువర్ణ వెళ్ళి, అమ్మ మౌనిక, ఇంకా నువ్వు బాధపడాల్సిన పని లేదు, రోజు ఇలా చస్తూ బ్రతకాల్సిన అవసరం లేదు అని అంటుంది. ఇంకా తర్వాత సంజు మందు తీసుకొచ్చి అమ్మా ఇదిగో అని అంటే, దీన్ని అస్సలు నువ్వు ముట్టుకోవద్దు, నేనే దీన్ని కల్పిస్తాను, భోజనం మాత్రం నువ్వు తీసుకెళ్ళి ప్రేమతో తనకి తినిపించు, తనకి ఏమాత్రం అనుమానం రాకూడదు అని అంటుంది. అలాగేనమ్మా, అస్సలు అనుమానం రానివ్వను, నటిస్తాను, ఎంత ప్రేమిస్తున్నానో అన్నట్టు నటిస్తాను, నేనంటే నమ్మకంతో పడి చచ్చేటట్టు చేస్తాను, చివరికి చచ్చేటట్టు చేస్తాను అని అంటాడు. ఇంకా తర్వాత తనకి ఇష్టమైనవే నువ్వు రోజు పెట్టాలి, అర్థమైందా అని సువర్ణ అనడంతో సరే అని సంజు అంటాడు. ఇంకా తర్వాత ప్రేమగా మౌనిక దగ్గరికి సంజు వచ్చి, మౌనిక, ఇన్నాళ్ళు నీ మంచితనం నేను అర్థం చేసుకోలేకపోయాను, కానీ ఇప్పుడిప్పుడే నువ్వేంటో నాకు అర్థమైంది, నువ్వు ఎంత మంచిదానివో, నాలో మార్పు వచ్చింది, ఇక నుంచి మన ఇద్దరి మధ్య గొడవలుండవు, నేను నిన్ను ప్రేమగా చూసుకుంటాను అని అనగానే ఎంతో సంతోషంతో ఈ మార్పు మీలో ఇంత త్వరగా వస్తుందని అనుకోలేదండి అని అంటే, ఎందుకు రాదు, నువ్వే నన్ను మార్చావు, నీ సహనం, నీ సంస్కారం, నీ ఓపికే నేను మారిపోయేలా చేసింది అని అంటాడు. ఈ రోజు నుంచి నువ్వే నా సర్వస్వం, నువ్వే నా లోకం, ప్రతిదీ కూడా నేనే నీకు చెయ్యాలి, భోజనం నీకు నేనే తినిపిస్తాను, పసిపిల్లలా నేను చూసుకుంటాను అని అనగానే నిజంగా నమ్ముతుంది. ఇంకా తర్వాత సువర్ణ భోజనం తన చేతికివ్వడంతో సంజు తీసుకొచ్చి మౌనికకి అన్నం తినిపిస్తూ ఉంటాడు. అస్సలు మౌనిక నమ్మలేదు. ఆ టైంలో మీనా చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటుంది. మనం ఎలాంటి వాళ్ళనైనా మార్చుకోవచ్చు, ఎంత మూర్ఖుడినైనా కూడా నీ మంచితనంతో మార్చుకోవచ్చు, కొంచెం ఓపిక సహనం పడితే ఖచ్చితంగా నీ దారిలోకి వస్తాడు అని చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని నిజంగా వదిన చెప్పింది నిజమైంది, సంజు మారిపోయాడు అని చెప్పి అనుకుంటుంది. ఇక భోజనం తింటూ ఉంటుంది, తినిపిస్తూ ఉంటే ప్రేమగా మాట్లాడుతుంది. ఇక అలా రోజు తినిపిస్తూ ఉంటాడు. అలా తినిపిస్తూ ఉండగా ఎందుకనో కానీ మౌనిక మీద తనకి జాలి కలుగుతుంది. పాపం, నేను తినిపిస్తుంటే అమాయకంగా పసిపిల్లలాగా తింటుంది, నన్ను ఎంతో నమ్ముతుంది. పైగా రోజు తనకి నేను ఇలా ప్రేమగా మాట్లాడుతూ అన్నం తినిపిస్తూ ఉంటే అది నటన అనుకున్నాను, కానీ నాలో కూడా తన మీద జాలి కలిగింది. అయ్యో పాపం, నన్ను ఇంతగా నమ్మిన ఈ పిచ్చిదాన్ని నేను చంపడం తప్పు అని నాకు అనిపిస్తుంది. ఇష్టం లేకపోతే తనని వదిలేస్తాను, కానీ చంపడం చాలా తప్పు. తను చనిపోవడం కరెక్ట్ కాదు, తన ప్రాణాలతోనే ఉండాలి. తనలో నాకు పసిపిల్ల కనిపిస్తుంది. పసిపిల్లని మోసం చేసినట్టు తనని నేను మోసం చేస్తున్నాను. ఈ పాపం నాకు ఊరికే పోదు అని కొన్ని రోజులు తనకి భోజనం తినిపించాక అర్థం చేసుకుంటాడు సంజు. ఇంకా తర్వాత వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి, అమ్మా నిజంగానే తనలో స్లో పాయిజన్ తనకి ఎక్కుతుందమ్మా, పాపం అనిపిస్తుంది, తను చనిపోతుందేమో అనిపిస్తుంది. తను నన్ను ప్రేమగా, ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. ఎందుకనో తెలియదు కానీ నేను కూడా తనని ప్రేమించడం మొదలుపెట్టాను. అది ప్రేమో కాదో నాకు తెలియదు కానీ తన మీద నాకు జాలి, చాలా బాధ కలుగుతుంది. అమాయకంగా నన్నే చూస్తుంది, ఎంతో ప్రేమగా మాట్లాడింది. తనకి నేను భోజనం తినిపించినప్పుడల్లా నిజంగానే ఓ పసిపిల్లకి తినిపించినట్టుగానే నాకు అనిపించింది. తను చనిపోకూడదు, దాన్ని ఎలాగైనా బ్రతికించాలమ్మా, పాపమమ్మా, ఇంకా నా వల్ల కాదు, ఈ స్లో పాయిజన్ నేను ఇవ్వలేను అని బాధపడుతూ ఉంటే, ఏంటి నాన్న బాధపడుతున్నావా, ఏడుస్తున్నావా అని అంటే, అవును ఎందుకో నాకు చాలా కష్టంగా ఉంది, చాలా అంటే చాలా అని చాలా బాధపడతాడు. నువ్వు ఇలా మారాలనే రోజు నీ చేత భోజనం పెట్టించాను. అసలు తను చనిపోదు, ఎందుకంటే నేను తన భోజనంలో స్లో పాయిజన్ కలపలేదు. నువ్విచ్చిన పాయిజన్ ఆ రోజే నేను టాయిలెట్లో పడేశాను. ఇంకా తనకి రోజు అన్నంలో కల్పించింది కేవలం వాటర్ మాత్రమే, అందులో ఎలాంటి మందు లేదు. నీలో ఈ మార్పు రావడం కోసమే నేను ఇలా చేశాను. నువ్వు నీ భార్యతో ప్రేమగా నటించు అని అన్నాను, కానీ ఆ నటనలో అసలైన ప్రేమ ఏంటో తెలిసింది. కొన్ని రోజులు నీ భార్యతో నువ్వు ప్రేమగా ఉండటం వల్ల, తనకి భోజనం తినిపించడం వల్ల, తను నీతో మాట్లాడటం వల్ల నీకు తెలియకుండానే తన మీద నీకు ప్రేమ కలిగింది. ఇలాంటి అండర్స్టాండింగ్ మీ ఇద్దరి మధ్య లేకే తనంటే నీకు ఓ శత్రువులా మారిపోయింది. కానీ ఇద్దరు సమయానికి భోజనం తినిపించుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే ఇలా నీలో ప్రేమ అనేది కలిగింది. ఆ రోజు నువ్వు మౌనికని చంపేస్తాను అన్నప్పుడు నిన్ను నేను ఎలా మార్చాలో నాకు అర్థం కాలేదు. అన్నంత పని నువ్వు చేస్తావని ఆలోచించి నేనే ఇలా చేశాను. తనకి తినిపించే భోజనంలో ఎలాంటి విషం లేదు. నీలో మార్పు కోసమే నేను ఇలా చేశాను నాన్న. నా కొడుకు మంచివాడే, ఏదో మూర్ఖత్వంలో ఉండి మాయలో ఉండి అలా నువ్వు మాట్లాడావు, కానీ నువ్వేంటో ఇప్పుడు అర్థమైంది. ఇక నుంచైనా తను నువ్వు సంతోషంగా ఉండండి, ఇదే నేను కోరుకుంటున్నాను అని సువర్ణ చెప్పడంతో ఇక షాక్ అయిపోతాడు. కానీ తను అప్పటికే పూర్తిగా మారిపోయి ఉంటాడు. ఇక రెండవ రోజు ఉదయాన్నే మౌనిక, ఈరోజు మనం గుడికి వెళ్దాం పద అని అనడంతో మౌనిక అలాగేనండి గుడికి వెళ్దాము అని అంటుంది. ఇద్దరూ రెడీ అయ్యి గుడికి వెళ్తారు. గుడిలో బాలు కనిపిస్తాడు. చెల్లిని అలాగే సంజయ్ని చూసి సంతోషంగా ఫీల్ అవుతాడు. కానీ ఇప్పుడు నేను నా చెల్లి దగ్గరికి వెళ్తే మళ్ళీ నన్ను ఓ పరాయివాడిని చూసినట్టు చూస్తుంది.
తను నా చెల్లి కాదని అంటుంది, అందుకనే ఇప్పుడు తనని నేను పలుకరించను, వెళ్ళిపోతాను అని చూసి చూడనట్టు వెళ్ళిపోతూ ఉండగా సంజయ్ బావా అని పిలుస్తాడు. వెనక్కి తిరిగి చూస్తాడు. ఏంటి బావా మీ చెల్లిని చూసి కూడా చూడనట్టు వెళ్ళిపోతున్నావో, పలకరించవా, మేము ఎలా ఉన్నావో కనీసం మా దగ్గరకు వచ్చి అడగవా, ఏంటి బావా ఇది అని అనగానే ఇక బాలు షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వేనా ఇలా మాట్లాడేది అని అంటాడు. అవునన్నయ్య, ఆయన మారిపోయారు, ఆయన పూర్తిగా మారిపోయారు అన్నయ్య. నాకు మార్గదర్శకం ఎవరో కాదు, మీనా వదినే. మీనా వదిన చెప్పింది, ఓపిక సహనం పడితే ఖచ్చితంగా కాలం మారుతుంది, మనకి అనుకూలంగా మారే రోజు ఖచ్చితంగా వస్తుంది అని మీనా వదిన నాకు చెప్పింది. నేను అలాగే ఓపిక సహనంతో ఉన్నాను. ఆయన మారిపోయారు. ఇప్పుడు నేనే సర్వస్వంగా ప్రేమగా ఆయన బ్రతుకుతున్నారు. ఆయన రోజు నాకు పసిపిల్లకి తినిపించినట్టు అన్నం తినిపిస్తున్నారన్నయ్య, అమ్మని మరిపించారన్నయ్య అని చెప్పడంతో బాలు సంతోషానికి అస్సలు అవధులు ఉండవు. ఉబ్బి తబ్బిబ్బైపోతాడు, అస్సలు తను నమ్మలేడు. ఇక ఇద్దరిని దగ్గరికి తీసుకొని ఇద్దరిని కూడా హగ్ చేసుకుంటాడు. చెరో పక్క చెరో ఇద్దరి మీద భుజాల మీద చేతులు వేసి దగ్గరికి తీసుకొని చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది తర్వాత ఎపిసోడ్ తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Please.